Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వెంకటరమణపల్లి పంచాయతీ పెరుమాళ్లపల్లిలో ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవితకి ఆపిల్ గజమాలతో స్వాగతం పలికిన హంపయ్య, పూలమాలతో స్వాగతం పలికిన గ్రామస్తులు, గెలిచిన వెంటనే రోడ్డు వేయిస్తాను అని గ్రామస్తులతో అభ్యర్థి సవిత అన్నారు.
మీరందరూ ఈ సమయానికి అందరూ కలిసి ఉండటం, అదే విధంగా కాకుండా అసలు నేను ప్రచారానికి రాలే వచ్చినట్లు లేదు, గెలిచి విజయోత్సవానికి వచ్చినంత ఘన స్వాగతం పలికారు మీ గ్రామస్తులు అందరూ. చాలా సంతోషం. పెరుమాలపల్లి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే పెరుమాలపల్లి అని అనంతపురం ఉమ్మడి చరిత్రలోనే ఉంది. మొన్న గాలిలో కూడా తెలుగుదేశం జెండా ఎగిరేసిన మీ గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకత మీద ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. మరి ఈ గ్రామం అభివృద్ధి జరిగింది అంటే మాజీ మంత్రివర్యులు నిమ్మల కృష్ణప్ప గారు, పార్థసారథి గారు. ఎందుకంటే అణువణువు ఇక్కడ కనిపించే అభివృద్ధి వాళ్ళదే కనిపిస్తుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళ ఆధ్వర్యంలోనే కనిపిస్తుంది తప్ప ఎక్కడ వేరే ఐదు సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి చూసారమ్మా? ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అభివృద్ధి చేశారా? ఎక్కడన్నా కానీ, ఇక్కడే కాదు తల్లి, రాష్ట్ర వ్యాప్తంగా అడిగే హక్కు ఎవరికి ఉంటుందంటారు? మన పార్టీకి ఉంటుందా, వైసీపీ పార్టీకి ఉంటుందా? బాగా రాజకీయ అవగాహన కూడా ఎక్కువగా ఉన్నట్టుంది మీ ఊర్లో, చూస్తుంటే బాగా యాక్టివ్గా ఉన్నారు మా మహిళలు కూడా. ముగ్గురు ఎమ్మెల్యేలు ఇచ్చిన పంచాయతీ. అదే కాకుండా ఇప్పుడు ముఖ్యంగా లేడీస్ లో బాగా అవేర్నెస్ ఉంది, బాగా కనిపిస్తోంది. అంతేనమ్మా, సంతోషం. వాళ్ళు చేసింది ఏమీ లేదు, చేసింది మనమే, చేయబోయేది కూడా మనమే అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు? ఆ రోజు ఏం చెప్పాడు? నేను కరెంటు బిల్లులు పెంచను, నేను బస్ ఛార్జీలు పెంచను, నేను గ్యాస్, పెట్రోల్, డీజిల్, నిత్యావసర సరుకులు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడా లేదా తల్లి? ఫ్యాన్ ఆఫ్ చేయొద్దండి, టీవీ ఆఫ్ చేయొద్దండి, ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూనే ఉండండి. రైతన్నలకు రైతులు ఊరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మోటార్లకు మీటర్లు బిగించడం ఈ చరిత్రలో ఎప్పుడన్నా ఉందా అని కూడా మీకు తెలియజేస్తున్నాను. రైతన్నలకు సబ్సిడీలు ఇవ్వాలి, నాణ్యతమైన కరెంట్ ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి, గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, మంచి విత్తనాలు ఇవ్వాలి. మరి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అది కూడా జరగలేదన్న విషయం మీకు తెలుసుకోండి. ఈ రోజు నేను తెలియజేసేది ఒకటే, చంద్రబాబు నాయుడు సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుసు చంద్రబాబు నాయుడు గారికి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చాలు. చంద్రబాబు నాయుడు అంటే ఏమి, జగన్మోహన్ రెడ్డి అంటే ఏమి? చంద్రబాబు నాయుడు అంటే కియా కనిపిస్తుంది, కియా అనుబంధ సంస్థలు కనిపిస్తాయి, అది అభివృద్ధి అంటారు. దోచుకోవడానికి నిరసన ఏమంటే మీ భూములు కూడా పోయింటాయి, లేపాక్షి హబ్బు కనిపిస్తుంది కాదా చెప్పండి? లేపాక్షి హబ్బులో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎకరాలు, నలభై నాలుగు ఎకరాలు. నేను చెప్పేది వింటారా? మీ ఊర్లో అణువణువు రోడ్డు తెలుగుదేశంలోనే వేసామా? ఈ ఐదేళ్ళు నిండా ఖచ్చితంగా వేసుకునే వాళ్ళమా? ఖచ్చితంగా మీ సవితమ్మ ఈ రోడ్డు వేయించే బాధ్యత మీ సవితమ్మది. ఇంకా కొన్ని ఇంకా కొన్ని ఇండ్లు కావాలి, ఇక్కడ ఇంకా కొన్ని హౌసింగ్ ఇండ్లు కావాలనేది కూడా మా రిపోర్ట్ లో ఉంది. ఆ ఇండ్లు కూడా ఇస్తాం. ఇంకా సమస్య డ్రింకింగ్ వాటర్కి ఎట్లా కొలా వేపిస్తాం, సాగునీరు తేవడానికి కూడా మనం ప్రతి చెరువుకి నీళ్ళు అందిస్తామని కూడా ఈ సభాముఖంగా కూడా మీకు తెలియజేస్తూ, మరి పదమూడో తారీఖు దగ్గరలో ఉంది, ఈ ఉత్సాహం కూడా మీకు పదమూడో తారీఖు వరకు ఉండాలి. అమ్మ, ముఖ్యంగా మన మహిళలకి ఇది మన సీటు. మరి నెక్స్ట్ వచ్చేది ఎమ్మెల్యేది మీ సవితమ్మది నాలుగో నంబర్ అమ్మ, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగో నంబరు. ఇక్కడ ఫోటో ఉంటుంది, నా ఫోటోను ఉంటుంది, సైకిల్ గుర్తు ఉంటుంది. మీరు బటన్ నొక్కినప్పుడు ఇలా సౌండ్ వస్తుంది, ఇలా సౌండ్ వస్తుంది. ఇట్లా ఒత్తేసి వదిలితే సరిపోదమ్మా, ఆ ఓటు వేస్ట్ అవుతుంది. ఒక ఐదు సెకండ్లు అలాగే పట్టుకోవాలి. మీరు ఎక్కడైతే ఒత్తుతారో ఒక ఐదు సెకండ్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే చాలు, మీరు తీసేయచ్చు. కాబట్టి మీరు ఓ జోరుగా ఉన్నారు. పెన్షన్ ఎంతమ్మా? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకి ఎంతమ్మా? తల్లి దీవెన కింద ఒక్కొక్కరికి బో ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురున్నా కూడా నలభై ఐదు వేలు, నలుగురున్నా కూడా అరవై వేలు ఇవ్వబోతున్నాం. ఇంట్లో మహిళలకు కూడా పదహైదు వందలు ఒకరికి, ఇద్దరున్నా కూడా మూడు వేలు, ముగ్గురున్నా కూడా మూడున్నర నాలుగున్నర వెయ్యి. కాబట్టి రైతన్నలకి ఎంతన్నా తట్టుకోలేరు, అంత మెజార్టీ రావాలా నమ్మకం నాకుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మండలంలోనే ఫస్ట్, ఈసారి నియోజకవర్గంలో ఫస్ట్ వస్తుందేమో, మీ బూత్కి నా బూత్కి పోటీ ఉంటుందేమో క్యాండిడేట్కిను, మరి మీ బూత్కి మరి పోటీనే ఉంటుందేమో. మరి నేను తట్టుకోగలను లేదో చూడాలి మరి మెజార్టీలో. ఓకే అమ్మా, దయచేసి మీ దగ్గర బంధువులు ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, అందరికీ ఫోన్లు కొట్టండి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిదే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రం కాపాడుకోకపోతే ఇంకో ఏ దేశం అన్నది బీహార్ అవుతుంది, ఇంకో రాష్ట్రం బీహార్. ఇప్పించుకోండి మందుడ్లే అవి అని వద్దన్న ఏం నట్టు మాట్లాడతావా? నీతో సాయంకాలం మీరు తాగుతారా? సాయంకాలం కోట ముందు పోటీ ఉంటుంది ఖచ్చితంగా. మా బూత్ మా అల్లుడు అప్పుడే చూస్తున్నాడు, ఏమత్తా నాకు పోటీ వస్తావా నువ్వు అని నా అల్లుడు నా అల్లుడు ఆలోచన. ఏ నా అల్లుడు ఖచ్చితంగా ఏమత్తా నాకు నువ్వు సాటే అంటున్నాడు. నేనైతే ఈ బూత్ లో నాన్నే, మా బూత్కి మీ బూత్కి పోటీ, మరి నేనే గెలవాలి, ఈ బూత్ లోనే మెజార్టీ రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. మీ ఆడబిడ్డగా ఈడ గెలిచిన ఆడ గెలిచిన అంటే ఈడ పోటీ నాకు నా అల్లునికి కదా. నా నా బూత్ కింద ఈ బూత్కి, ఈ బూత్ నాది, ఆ బూత్ వాళ్ళది. అదే ఆ పుట్టింట్లో ఇది మెట్టిల్లు అనుకుందాం. ఓకేనమ్మా, అందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ, మరి చాలా పనులు ఉన్నాయి ఈరోజు, ఇప్పటికే రెండు నిమిషాలు.